నీకు దయచేసి కామెంట్ చేయొద్దు అని కూడా మర్యాదగా చెప్పా నీకు గుద్ద గుర్తురామ్మంటారా నీ కాకిపూడ వాళ్ళు ఎంతమంది తీసుకొస్తావరా నరుకుంటే లేకపోతే అప్పుడు చెప్పు నీకు ఈయన ఆగిపోయారు అనుకున్న అప్ప రా నీకు ఎవరు కాకపోయినా రేపైనా నెల తర్వాత అయినా సంక్షన్ లోపయినా నిన్ను కొట్టకపోతే అప్పుడు అడుగు ఈ ఏమల్ రాజంగా కొరక రేపు పెట్టింది మాటలు నా జాడుతున్నాన నాకు ఏం దిగుతావరా మాట నన్ను కామెంట్ చేసి అంత గొప్పగా నన్ను కామెంట్ చేసి అంత గొప్పవాడు చెప్పా రోడ్డుకి రోడ్డు మీద ఏ మాత్రం తిరుగుతావు చూద్దా నువ్వు జెలు తిన్న తర్వాత నువ్వు తిరుగుతావు రోడ్డు మీద చూస్తా నువ్వు తీసుకొస్తావరా అదే నువ్వు రోడ్ ఎక్కాలి కదరా నువ్వు రోడ్ ఎక్కలరా నువ్వు ఏమాత్రం ఇది చేస్తావు నన్ను కామెంట్ చేసి అంత దొమ్ముందు కామెంట్ ఏముంది అందులో అందులో కామెంట్ చేస్తున్నా రా మీ పేరు పెట్టి కామెంట్ ఏయ్ మీ పేరు ఎక్కడ అందులో మా పేరు అక్కడ చేసింది నేను అక్కడ మీ పేరు ఉందా చెప్పండి మీ పేరు లేదు అక్కడ అదే అదే అది ఎమ్మెల్యే గారినిగా అన్నది సరే అయిపోయావులే సరే సరే అయిపోయావు అయిపోయావు ఓకే ఎమ్మెల్యే గారునే కదా కొడక అదే అదే ఎమ్మెల్యే గారి అన్నట్టులో మీ పేరు నువ్వు అన్నావురా ఇందులో ఉంది నేను సేవ్ చేసుకుని ఉంచాను మీకు దగ్గరకు వచ్చేసిందిలే కామెంట్ చేసి అంత నీ బొత్క బొత్తుకంత నీదే అంతరా లాంచే కొడక నువ్వు ఎక్కడి వరకు ఉండాలా